విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో చదువుపై దృష్టిని సాధించి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించే ప్రణాళికలతో ముందుకు సాగాలని మందమర్రి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రధాన ఉపాధ్యాయుడు కె శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జూనియర్ విద్యార్థులకు సీనియర్ విద్యార్థులు స్వాగతం పలుకుతూ welcome party వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ముందుగా కళాశాల అధ్యాపక సిబ్బందిచే జ్యోతి ప్రజ్వలన చేపట్టి కార్యక్రమాలు ప్రారంభించుకున్నారు. అదేవిధంగా సంస్కృతి సాంప్రదాయాల ఔన్నత్యాన్ని తెలిసేలా విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు అమీర్ నిషా, శ్రీనివాస్, చంద్రకళ, రాజయ్య, రాజమల్లు, జగన్మోహన్, బానేష్, వజీర్, ప్రదీప్, ప్రభాకర్, కోటేశ్వర్, సతీష్, శ్రీకాంత్, అనితతో పాటు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇచ్చేటువంటి ఈ welcome party లేదా ఫ్రెషర్స్ డే పార్టీకి చేరువచ్చినటువంటి అందరికీ కూడా ముందు శుభాభివందనాలు. అలానే వేదిక మీద ఉన్నటువంటి మన అధ్యాపక బృందానికి, అధ్యాపకేతర బృందానికి ముందుగా శుభాశీలు. అలానే ఈ ప్రత్యేకమైన తరుణంలో మన మధ్యలోకి మీడియా మిత్రులు కూడా వచ్చారు. వారికి కూడా కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలు, ఇది ఈ ప్రోగ్రాం మీది, మాది కాదు. మేము స్పీచ్లు ఇచ్చి టైం వేస్ట్ ఏమి చేయము. కాకపోతే కళాశాలలో ఉన్నటువంటి మీరు రెండు సంవత్సరాల తర్వాత ఈ కళాశాలను విడిచి వెళ్ళినప్పుడు మేము ఇక్కడ ఏం సంపాదించాము జ్ఞానాన్ని అనేటువంటి దాన్ని ఒకసారి నెమరు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంటర్ విద్య అనేటువంటిది అటు టెన్త్ క్లాస్లో అంటే బాల్య విద్యకు, ఆ తర్వాత హయ్యర్ విద్యకు మధ్య ఉన్నటువంటి దశ. అలానే మీరు కూడా టీనేజ్లోకి వచ్చేటువంటి దశ, యవన ప్రాయంలోకి వచ్చేటువంటి దశ. ఈ సందర్భంలో మేము చెప్పేటువంటి మాటలు ఏవి కూడా మీకు రుచించవు. అంతసేపు స్నేహితులు, మరి వారి మీద మీ యొక్క దృష్టి ఎక్కువ ఉంటుంది, వాళ్ళు చెప్పే మాటలు ఎక్కువ వింటారు. అయితే నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కళాశాల విద్యను అభ్యసిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రాముఖ్యం, ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మేము పలానా గవర్నమెంట్ జూనియర్ కళాశాల మందమర్రిలో చదువుకున్నాము అని అంటే అది ఒక ఐకాన్గా, క్రమశిక్షణకి మారుపేరుగా ఉండాలనేది నా యొక్క ఆకాంక్ష. మీరు చదువునైనా చదవండి, లేకపోతే చదవపోండి, కానీ కళాశాల నుంచి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా డిసిప్లిన్ అనేటువంటి నేర్చుకోండి. తోటి వారిని ఎలా గౌరవించాలి, లేకపోతే కళాశాల ఉన్న అధ్యాపకులను ఎలా గౌరవించాలి, మన తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, పొరుగువారు కావచ్చు, వాళ్ళతో మాట్లాడేటప్పుడు మన యొక్క అనుకువ, వీటన్నిటిని కూడా మనం బేరేజ్ వేసుకున్నప్పుడు మీరు కేవలం ఇంటర్మీడియట్ విద్య మాత్రమే కాదు, విద్యకు మించినటువంటి అతీతమైనటువంటి అనుకువ మంచి గుణాలను సైతం కూడా కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకులు నేర్పించారు అనేటువంటిది కేవలం మీ ప్రవర్తన ద్వారా బయట ఉన్నటువంటి వారికి వాయిస్ వెళ్ళాలి. నేను కోరుకునేది అదే. వాస్తవంగా మీరు క్రమశిక్షణ కలిగి ఉంటే ఆటోమేటిక్గా చదువు వస్తుంది, మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. రేపు పాస్ అవుట్స్గా వెళ్ళబోయేటువంటి సెకండ్ ఇయర్ విద్యార్థులు కూడా మా కళాశాలకు, తర్వాత మీ తల్లిదండ్రులకు కూడా మంచి మరి బహుమతి మీ ఉత్తీర్ణత ద్వారా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకోండి. సమయానుకూలంగా మీ సిలబస్ కూడా అవుతూ ఉంది. ఇప్పటికే మొదటి రెండు యూనిట్ టెస్టులు ముగించుకున్నాము. తదుపరి ఈ ఆరో తారీఖు దసరా సెలవులు ఉన్నాయి. అవి అయిపోయిన అనంతరం మనకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. కనుక మీరు ఎక్కడున్నప్పటికీ